మహాగణాధిపతయే నమః. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. 2024 సంవత్సరంలో మనకి రవి శనులు ఇద్దరు కూడా ఒకే రాశిలో కలవడం అనేది జరుగుతోంది. అయితే సహజంగా మనకి గోచార రీత్యా మనకి గ్రహాలు అలా కదులుతూ ఉన్నప్పుడు, అంటే ప్రతి మాసంలోనూ కూడా అలాగే వాటి వాటి నిడివిని బట్టి అవి కదులుతూ ఉండడం అనేది జరుగుతుంది. ప్రతి గ్రహము కూడా, అంటే ఒక గ్రహము ఒకే రాశిలో ఒకటి నెల రోజులు ఉంటుంది, ఒకటి 45 రోజులు ఉంటుంది ఒక గ్రహం, ఇంకొక గ్రహము ఇలా ఒక 28 రోజులని, లేకపోతే మళ్ళీ వక్రీకరించి ముందుకు వెళ్ళడమని, ఇలా రకరకాలుగా మనకి వాటి యొక్క స్థితులను బట్టి మారుతూ ఉంటాయి. కొన్ని అయితే మనకి మనం చెప్పుకున్నప్పుడు సహజంగా ఇప్పుడు శని భగవానుడు అయితే 2.5 సంవత్సరాలు ఇలా ఒకే రాశిలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ రవి ప్రతి మాసము ఒక్కొక్క రాశిలోకి ఆయన సంచారం చేయడం అనేది జరుగుతుంది. అలాంటప్పుడు ఇక శని భగవానుడు కుంభరాశిలో తన స్వక్షేత్రంలో మూల త్రికోణ స్థానంలో ఉండంగా రవి కూడా ఈ 2024 ఫిబ్రవరి మాసంలో మనకి రవి కూడా అక్కడికి ప్రవేశించడం అనేది జరుగుతుంది. ఫిబ్రవరి 14వ తారీఖు నుండి ఒక నెల రోజుల పాటు ఇంచుమించు అంటే మార్చి 13వ తారీఖు వరకు కూడా ఆయన అక్కడే సంచారం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ రవి శనులు ఇద్దరూ కూడా శత్రువులు, తండ్రి కొడుకులైనా కూడా రెండు విరుద్ధ గ్రహాలుగా మనం చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి రవి ఆత్మకారకుడు, ఈయన తండ్రి, అలాగే రాజకీయాలకి, ప్రభుత్వ రంగాలకి, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు వీళ్ళందరికీ కూడా అధికారము, will power, next వచ్చి ఒక రకమైన అథారిటీ మనం చెప్తాం కదా. ఎందుకంటే రవి జాతకంలో మనం చెప్పేటప్పుడు కూడా నవగ్రహాల్లో కల్లా రాజు మనం రవి అని చెప్పడం అనేది జరుగుతుంది. ఒక రూల్ అనమాట, ఒక రూల్ చేస్తాడు మనకి. అయితే ఇక్కడ శని భగవానుడు వచ్చేటప్పటికి ఏమవుతుంది అంటే కర్మకారకుడు, అలాగే ఒక పద్ధతులు, ఒక మంచి, ఒక ఇది చెడు, ధర్మబద్ధమైన జీవితము, ఇలాంటి వాటి అన్నింటికీ సహనము, ఓర్పు, ఒక రకమైన అంటే ఒక నియమ నిబద్ధతలతో వెళ్ళడం, అంటే ఇలా అనుకుంటే ఇలాగే వెళ్ళడం, అది కూడా ధర్మబద్ధంగా. అధర్మబద్ధంగా శని భగవానుడు ఎప్పటికీ కూడా అధర్మానికి ఎప్పుడూ కూడా ఆయన వ్యతిరేకమే. సేవా కార్యక్రమాలు, ఒక్కోసారి బద్ధకము, ఇలాంటివన్నీ కూడా ఈ శని ఇచ్చే కారకత్వాలుగా కనబడుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ కూడా ఈయన కూడా గవర్నమెంటు రాజకీయాలకి వాటికి కూడా కారకుడు. అయితే ఈ రెండు మరి నెల రోజులు ఒకే రకంగా ఉంటుందా అంటే ఒకే రకంగా ఏముండదు. ఒక డిగ్రీలు 10 నుండి 15 డిగ్రీల మధ్య కానీ ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు ఆ యొక్క ఏదైతే తీవ్రత ఉందో ఆ తీవ్రత అనేది కనపడుతూ ఉంటుంది ముఖ్యంగా. కాబట్టి ఆ తీవ్రత అనేది అంటే ఈ రవిశని కలయిక వల్ల ఆ సమయంలో మాత్రమే, అంటే 10 డిగ్రీల నుండి 15 డిగ్రీలు ఉన్న సమయంలో ఏ రోజులైతే ఉన్నాయో ఆ రోజుల్లో మాత్రమే కాస్త నీచ ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి అసలు వీళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయి ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం ద్వాదశ రాశుల వారికి తెలుసుకుందాం. KARKATAKA RASI. కర్కాటక రాశికి రాసాధిపతి వచ్చి చంద్రుడు. కర్కాటక రాశిలోకి మనకి పునర్వసు 4వ పాదము, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు కర్కాటక రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. కర్కాటక రాశిలోకి మనకి ఈ యొక్క శని భగవానుడు యొక్క సంచారం ఆల్రెడీ వీళ్ళకి నడుస్తోంది. వీళ్ళకి దీనితో పాటుగా రవి కూడా చేరడం అనేది జరిగింది. అంటే ధనాధిపతి, అలాగే ఈయనకి కుటుంబ స్థానాధిపతి, అలాగే ఈ యొక్క ధనకారకుడు, కుటుంబకారకుడు అయిన ఈ యొక్క రవి అష్టమ స్థానంలోకి సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ వీళ్ళకి అష్టమ స్థానంలో ఎప్పుడైతే శుక్రుడు ఎప్పుడైతే ఈ యొక్క శని యొక్క సంచారం నడుస్తోందో దానివల్ల కొంత ఇబ్బందులు అనేవి పడుతున్నారు. కానీ ఇప్పుడు దీంతో పాటుగా ఎప్పుడైతే రవి కూడా అష్టమంలోకి సంచారం చేయడం అనేది జరుగుతుందో సహజంగా ఇక్కడ ఏమవుతుందంటే రెండు పాపగ్రహాలు ఒకే చోట కలవడం, అందులో అంటే అక్కడ ఉండే స్థానము భావము వీళ్ళకి వస్తే ఇబ్బంది పెట్టేది ఉంటుంది. కాబట్టి వీళ్ళకి కాస్త ఎలా అనిపిస్తుందంటే రకరకాలైన ఇబ్బందులు, ఏవో రకమైన ఇబ్బందులు ఏర్పడము, అలాగే కాస్త శత్రు వృద్ధి అనేది పెరుగుతుంది. అంటే ఏ రకంగా చూసుకోవచ్చు అంటే మీ ఎదుగుదల వల్ల కావచ్చు, లేకపోతే మీ చుట్టుపక్కల మాట్లాడే వాళ్ళ వల్ల కావచ్చు, ఏదో రకంగా కుటుంబ సభ్యులు ఏదో రకంగా మనకి శత్రువులు పెరగడం అనేది జరుగుతుంది. ఆరోగ్య విషయాల్లో కాస్త ఈ సమయంలో ముఖ్యంగా జాగ్రత్తగా వహించుకోవాలి. ఎవరితో మాట్లాడినా కూడా సౌమ్యంగా అంటే అవతల వాళ్ళకి అర్థమయ్యేలా మీ యొక్క సమాచారాన్ని చెప్పడము ఇలాంటివి కూడా చేయాలి. అలాగే ఒక్కోసారి అష్టమ స్థానంలో రవి ఎప్పుడైతే ఉంటాడో ప్రభుత్వ పరంగా కొన్ని ఇబ్బందులు పడ్డము, అంటే ప్రభుత్వ రంగంలో అంటే ప్రభుత్వ పరంగా అంటే ఇప్పుడు ఎవరైనా ప్రభుత్వ రంగంలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చేసే ఉద్యోగాల్లో చిన్న చిన్న ఏవో తెలిసి తెలియక తప్పు వల్ల ఏ ఇంక్రిమెంట్లు రాకపోవడము, అది కూడా అంతే, డైరెక్ట్గా మన పాలిస్తున్న రాజు వల్లే మనకి రావాలని లేదు. మనం చేసే వృత్తి ఉద్యోగాల పరంగా కూడా కాస్త ఇబ్బంది పడే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. అలాగే ఎక్కువగా కోపం వస్తూ ఉండడం, లేకపోతే వినకూడని మాటలు కానీ అశుభకరమైన మాటలు కానీ కాస్త వింటూ ఉండడము, ఇలాంటివి ఎక్కువగా మనకి ఈ రవి శనుల కలయిక వల్ల మనకి కనపడుతూ ఉంటాయి. చిన్న చిన్న అవమానాలు కావచ్చు, ఇలాంటివి కూడా మనకి ఎదురయ్యే సూచనలు అనేవి కనపడుతూ ఉంటాయి. అయితే ఈ సమయం ఎంతవరకు ఎక్కువ తీవ్రత ఉంటుంది అనగాని చూసుకున్నప్పుడు మనకి ఈ రవి శని యొక్క కలయిక 10 నుండి 15 డిగ్రీల దగ్గర ఉన్నప్పుడు తీవ్రత ఎక్కువగా ఉన్నట్టుగా కనబడుతుంది. అలాంటి సమయం ఏమిటి అంటే ఫిబ్రవరి 24వ తారీఖు నుండి మార్చి 1వ తారీఖు వరకు మాత్రం తప్పనిసరిగా కాస్త తీవ్రత అధికంగా ఉంటుంది. కాబట్టి కుటుంబ సభ్యుల విషయాల్లోనూ, అలాగే ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కావచ్చు, లేకపోతే ఏవైనా స్థిరచరాస్తుల విషయాల్లో కావచ్చు, గొడవలు అయ్యేటప్పుడు కావచ్చు, ఇలాంటి విషయాల్లో కొద్దిగా జాగ్రత్త వహించడం అనేది KARKATAKA RASI వాళ్ళకి చెప్పదగ్గ సూచన. వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి వీళ్ళు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవడం, కుదిరితే సూర్య నమస్కారాలు చేసుకోవడం, ఈశ్వర ఆరాధన చేసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే వీళ్ళు ఏదైనా కుదిరితే మీకు దగ్గరలో ఏమైనా పారే చెరువు కానీ, అదే నది కానీ ఏవైనా ఉంటే ఆ నదిలో కాస్తంత బొగ్గులు, ఒక గుప్పెడు బొగ్గులు తీసుకుని నదిలో వదలడము, అలాగే కొబ్బరికాయని తీసుకెళ్ళి నీటిలో వదిలేయడం ద్వారా మీకు కొంత దిష్టి అనేది, నరఘోష అనేది, కొంత వ్యతిరేక ఫలితాలు అనేవి అన్నీ కూడా తొలగడం అనేది జరుగుతుంది. మనము ప్రతి రాశికి సంబంధించి ఈ శని భగవానుడు రవిల యొక్క కలయిక గురించి మనం చెప్పుకున్నాం. అంటే వీళ్ళకు ఉండే శుభ ఫలితాలు ఏమిటి, అశుభ ఫలితాలు ఏమిటి అనేది మనం చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఇవి గోచార ప్రకారం మనం చెప్పుకునే ఫలితాలు. అంటే ఈ నెల రోజుల సమయంలో ఈ యొక్క రవి మరియు శని భగవానుడి యొక్క కలయిక వల్ల ఆ రాశికి, అంటే మనం ఇప్పుడు ఏ రాశి అయితే చెప్పుకున్నామో ఆ రాశికి వచ్చే ఫలితాలు. అయితే ఇక్కడ మనం చెప్పుకున్నట్టుగా సహజంగా మనం ఈ రవి శని యొక్క కలయిక అనేటప్పుడు యుద్ధంతో మనం భావించినట్టుగా ఉంటుంది. ఎందుకంటే తండ్రి కొడుకులకి ఎలా పడదో అలాగే ఈ రవి శనులు కూడా కలిసినప్పుడు ఇక్కడ పడకపోవడం అనేది ఉంటుంది. అయితే కొంత స్థితులను బట్టి కానీ, వాటి యొక్క ఏవైనా శుభగ్రహ వీక్షణలు కానీ ఏమైనా ఉన్నా కూడా కొంతవరకు అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది కూడా జరుగుతుంది. అయితే ఇక్కడ తన ఇంట్లోకి తండ్రి వచ్చాడు కాబట్టి ఎంతో కొంతవరకునైనా కూడా సహనం అనేది శని, ఎందుకంటే శని భగవానుడు ధర్మానికి ప్రతీక కాబట్టి ఆయన్ని శత్రువుగా ఈయన భావిస్తాడేమో కానీ ఈయన మరీ తండ్రిని మరీ అంత శత్రువుగా ఈ శని భగవానుడు చూడు. ఎందుకంటే పెద్దలంటే గౌరవం ఉన్నవాడు, తల్లిదండ్రులను సేవించేవాడు, తల్లిదండ్రులను సేవిస్తే ఆయన యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా పొందుతాము అని అందరికీ తెలుసు. అలాంటి శని భగవానుడికి తన యొక్క ఇంట్లోకి సూర్యుడు రవి వచ్చినప్పుడు కొంతవరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పుడు ఉండడం అనేది జరుగుతుంది. ఓ పీరియడ్ ఆఫ్ టైంలో మాత్రం ఆ యొక్క డిగ్రీల దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే కొద్దిగా వ్యతిరేకత అనేది ఉంటుంది. అయితే ఈ యొక్క మనం ఈ రాసు ఈ ఇప్పుడు మనం చెప్పుకున్న గోచార ఫలితాలతో పాటుగా వ్యక్తిగత జాతకాలు తప్పనిసరిగా పరిశీలనలోకి తీసుకోవాలి. ఇప్పుడున్న ఒక జాతకస్తుడు ఉంటే ఇప్పుడున్న స్థితి ప్రకారం అతని జన్మజాతకం ఎలా ఉంది, అతని జన్మజాతకంలో రవి శనుల యొక్క స్థితి ఎక్కడ ఉంది, వాళ్ళు అప్పుడు ఆ స్థితిలో ఎన్ని బిందువులు ఇచ్చారు, ఇప్పుడు గోచార ప్రకారం ఎన్ని బిందువులు ఇస్తున్నారు, ఇన్ని రకాల మనం క్యాలిక్యులేషన్స్ చేసుకుని మాత్రమే వీళ్ళు పూర్తిగా శుభ ఫలితాలను ఇస్తారా, పూర్తిగా అశుభ ఫలితాలను ఇస్తారా ఏమిటి అనేది చూసుకోవాలే తప్ప, ఎలా అంటే ఏదో ఇక్కడ బాగాలేదు కాబట్టి పూర్తిగా బాగుండదు, లేకపోతే మనకి బాగుంది కాబట్టి పూర్తిగా బాగుంటుంది అనే భావన అనేది ఉండకూడదు. కాబట్టి ఇటు గోచారము అటు జన్మజాతక ఫలితాలు రెండింటినీ కూడా తప్పకుండా పరిశీలనలోకి తీసుకోవాలి. సర్వే జన సుఖినో భవంతు, లోక సంస్థ సుఖినో భవంతు.